అండి, welcome back to our channel. ఈరోజు హార్వెస్ట్ పచ్చిమిర్చి, బీరకాయలు, కాకరకాయలు. ఇదే చూద్దాం ఒకసారి ఎన్ని ఇచ్చినాయో. పచ్చిమిర్చి చాలానే ఇచ్చినట్టుంది.
కిలోలు కిలోలు ఇచ్చి.
ఇక్కడ కూడా కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయండి, స్పైసీ మిర్చి ఇవి కూడా కోసుకుందాము. చెట్టు నిండా బాగా పూత వచ్చేసింది, చాలా కాయలు ఇస్తుంది ఇది కూడా. ఇక్కడ కాకరకాయలు చూసారా అండి, ప్రతి ఫ్లవర్ కూడా పిందగా అయిపోయింది.
అదే పడింది.
చిట్టి కాకరకాయ చాలా ఇస్తుంది కాయలు. ఇప్పుడైతే దీంట్లో ఒక 2-3 ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాము.
ఫస్ట్ పడ్డకాయ.
ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది చిట్టి కాకరకాయ. ఇది కట్. ఇక్కడ ఈ చెట్టుకు కూడా ఉన్నాయండి, దీనికి చాలా ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇవి కోసుకున్నాక మళ్ళీ చూపిస్తాను మీకు.
చూడు పట్టుకొని.
ఇదిగోండి, లేతగానే ఉంది. ఇది ఒక బీరకాయ.
చిత్రాల బీరకాయ.
ఇది డాబా పైకి వచ్చామండి, పైకి దాకా అల్లుకుంది కదా. ఇక్కడ ఒకటి, ఇది కూడా కట్ చేసుకుందాము. ఇంకా పిందెలు పడుతుంది బాగానే. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది,
వస్తున్నాయి సైడ్.
ఇక్కడ ఒకటి. ఇదిగోండి, ఇది కింద ఫ్లోర్లో పెడితే ఇలా చక్కగా వచ్చింది పైకి. ఇదిగోండి, ఈరోజు హార్వెస్ట్ ఒక బీరకాయ, పచ్చిమిర్చి, కాకరకాయలు చాలా వచ్చినాయి హార్వెస్ట్. చూసారా, చాలా మంచిగా ఇచ్చింది కాకరకాయలు, సూపర్ ఉన్నాయి కదా. ఫస్ట్ టైం కాకరకాయలు ఇన్ని హార్వెస్ట్ చేసాం మేము. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్.